Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం గురించి అయితే వీడియో ఉంటుంది. యాగంటి చరిత్ర గురించి, అలాగే అక్కడ యాగంటిలో సహజంగా వెలిసిన గుహల గురించి కూడా వీడియో ఉంటుంది. యాగంటిలో ఉన్న పుష్కరిణి, యాగంటి నంది విగ్రహం చరిత్ర గురించి వీడియో ఉంటుంది. వీడియో చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే యాగంటిలో వెలిసిన 3 గుహలు ఉన్నాయి కదా, ఇవి సహజంగానే వెలిసాయంట. అగస్త్యముని గుహ, అలాగే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉంటుంది. వీటి గురించి ఫుల్ డీటెయిల్ ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే యాగంటి నంది విగ్రహం చరిత్ర గురించి అయితే ఫుల్ డీటెయిల్ ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుండి యాగంటికి చేరుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఎక్కడ స్టే చేయాలి అనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా మేమైతే హైదరాబాద్ నుండి యాగంటికి వెళ్తున్నాము. మేము ఈవినింగ్ 4 o'clockకి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. ఇంటి దగ్గర నుండి 4 o'clockకి స్టార్ట్ అయ్యాము. దాదాపు మనం యాగంటికి వెళ్ళడానికి 6 అవర్స్ టైం అయితే చూపిస్తుంది. ఎందుకంటే అది కూడా నాన్ స్టాప్గా వెళ్తేనే మనం 6 అవర్స్లో చేరుకోగలుగుతాము. మనం నాన్ స్టాప్గా వెళ్ళలేము కదా, అక్కడక్కడ ఆగి వెళ్తాం కాబట్టి 7.5 గంటలు లేదా 8 గంటలు అయితే టైం చూపిస్తుంది. మేము కర్నూలుకి అయితే చేరుకున్నాము. ఇది వచ్చేసి కర్నూలులో సూర్యభగవంతుడి టెంపుల్ కర్నూలులో ఉంటుంది. కర్నూలు నుండి ఇక్కడ మేము రాయలసీమ ఎక్స్ప్రెస్ హైవేకి అయితే వచ్చేసాము. ఇలాగైతే వెళ్తున్నాము. మేము ఈరోజే టెంపుల్కి వెళ్ళకుండా నైట్ బనగానపల్లెలో స్టే చేస్తాము. బనగానపల్లెలో రూమ్స్ చూసి అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం అనుకుంటున్నాము. ఇది వచ్చేసి బేతంచెర్ల ఊరు ఉంటుంది. అది బనగానపల్లె ముందు ఉంటుంది ఊరు. బేతంచెర్లలోనే మాకు 9, 9:30 అయితే టైం అయింది. మనము బేతంచెర్ల నుండి బనగానపల్లి వెళ్ళే రోడ్ అయితే కొంచెం మూల మలుపులు ఎక్కువగా ఉంటాయి, చూసి వెళ్ళాలి. ఇది వచ్చేసి బనగానపల్లెలో మేము చూసిన రూమ్ వచ్చేసి బనగానపల్లెలోనే మెయిన్ రోడ్కే ఉంటుంది, సెంటర్ పాయింట్లో ఉంటుంది, నూకలాస్ రెసిడెన్సీ అని. ఇందులో రూమ్ చూసుకొని ఇక్కడే నైట్ స్టే చేసాము. పార్కింగ్ కూడా ప్లేస్ బాగానే ఉంది. సెల్లార్లో కార్ పార్కింగ్ చేసేసుకున్నాము. మీరే ఇక్కడ ఉండేది? ఇప్పుడు నైట్ మీరేనా ఉండేది?
మీరే. మేము ఉదయం 9 పోతున్నాం.
ఎంత ఎంత రూమ్?
1600.
1600.
డిస్కౌంట్ లేదా?
లేదు సార్, ఇంకా ఇంకా పెంచుతా అంటున్నారు.
అవునా?
మొబైల్ సంతకం అడ్రస్ రాయాలా? మేము రాసుకుంటాము. సిగ్నేచరు, సిగ్నేచర్, అడ్రస్.
ఇక్కడా?
ఈ సిగ్నేచర్ వచ్చింది.
ముందుగా రూమ్కి వెళ్ళి మా వారు చూశారు, రూమ్ బాగానే ఉంది అన్నారు. మేము రూమ్లో లగేజ్ పెట్టేసి బయటికి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి 10:30 అలా టైం అయింది, 10:45 అయింది. ఆ టైంకే హోటల్స్, షాప్స్ అన్నీ క్లోజ్ చేశారు. మేము ఫుడ్ కూడా ఏం తెచ్చుకోలేదు, ఇక బయటనే తిందామని ఏం తెచ్చుకోలేదు. చూడండి, ఇది వచ్చేసి మా రూమ్ ఎలా ఉందో చూడండి. రూమ్ ఓకే, బాగానే ఉంది. ఒక రూమ్లో అయితే 2 అడల్ట్స్ 2 చైల్డ్ ఉండొచ్చు, ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు ఉండవచ్చు. రూమ్లో హాట్ వాటర్ అలాగే ఏసీ కూడా ప్రొవైడ్ చేశారు. ఎక్స్ట్రా బెడ్కి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాలంట. ఎక్కువ మెంబర్స్ ఉంటే మాత్రం 2 రూమ్స్ తీసుకోవచ్చు. 1600 అయితే రూమ్కి కాస్ట్ అయితే 1600 తీసుకుంటున్నారు 24 అవర్స్కి. మేము వచ్చే టైంకి అన్నీ బంద్ అయ్యాయి కాబట్టి మేము బిస్కెట్ అలా తీసుకొచ్చి అవి తినేసి పడుకున్నాము. ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి ఇలాగ బయలుదేరుతున్నాము. చూడండి, యాగంటికి వెళ్తుంటేనే యాగంటి పల్లెలో సద్గురు సాయి ఆశ్రమం ఉంది. అక్కడ ఈ సాయిబాబా విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. చూడడానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది. యాగంటికి వెళ్తా అంటే రైట్ సైడ్లో ఇలాగ కోట అయితే ఒక కనిపిస్తుంది. ఆ కోట మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగ ఎంట్రీ అయితే ఉంటుంది యాగంటికి వెళ్ళడానికి. లెఫ్ట్ సైడ్లో ఈ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ శ్రీ బాల వీర బ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అది. యాగంటికి వెళ్ళడానికి ఇక్కడ టోల్ వే అని ఉంది, టోల్ గేట్ అని. అక్కడ టికెట్ తీసుకొని 20 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి అయితే ఇలాగా ఎంటర్ అవ్వాలి. టెంపుల్ లోపలికి వెళ్తూ ఉంటే వ్యూ కూడా చాలా బాగుంటుంది. చుట్టూ కొండలుండి పచ్చని చెట్లు ఉంటాయి. అలాగే ఇక్కడ మనము టెంపుల్ బయట సైడే కార్ పార్కింగ్కి కూడా ప్లేస్ ఉంటుంది. అలాగే మేము మార్నింగే వెళ్ళాము కదా ఆ టెంపుల్కి. మార్నింగ్ అంటే 7 o'clock, 6:30 7 o'clock అయితే టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం మేము. ఇక్కడ సైడ్కే కార్ పార్కింగ్ ఉంది, ఫ్రీ కార్ పార్కింగ్. ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ అయితే ఫ్రీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇలాగా కార్ పార్కింగ్, వెహికల్ పార్కింగ్ చేసేసి టెంపుల్ లోపలికి వెళ్ళవచ్చు. ఒకసారి కార్ పార్కింగ్ ఏరియా అలాగే ముందు సైడ్ ఎలా ఉందో చూడండి. టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఒకసారి టెంపుల్ చుట్టూతా కొండలు అలాగే టెంపుల్ కొండల మధ్య ఎలా ఉందో చూడండి. చుట్టూతా కొండలుండి పచ్చని చెట్లు ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. ఒక్కసారైనా ఈ టెంపుల్కి అయితే కంపల్సరీ దర్శనం చేసుకోవాలి. చూడండి, చుట్టూ కొండలుండి మధ్యలో టెంపుల్ ఉంది, కనిపిస్తుందా? చాలా బాగుంటుంది. ఈ దేవస్థానం వచ్చేసి రాయలసీమలోని ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాలలో యాగంటి ఒకటి. ఇక్కడి ఇప్పుడు వింతలు విశేషాలు ఏంటో తెలుసుకుందాము. నేనైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి ఇలాగా ఎంటర్ అయ్యాను. ఈ ఆలయంలో పవిత్రమైన పుష్కరిణి అని పిలువబడే కొలను ఇది. ఇక్కడ నీరు చుట్టుపక్కల కొండల నుండి నేరుగా ప్రవహిస్తుందని నమ్ముతారు. ఈ పుష్కరిణిలో ఉన్న నీరు మొత్తం నంది విగ్రహం నుంచి ఆలయ ప్రాంగణంలోని ఈ కోనేరులో వచ్చి చేరుతుందంట. ఇందులో చాలా ఔషధ గుణాలు ఉంటాయని నమ్ముతారు. ఈ కొలానులో సోప్స్, షాంపూస్ వాడకూడదు. అలాగే ఈ కొలానులో స్నానం చేసుకుని మనం టెంపుల్ దర్శనానికి వెళ్ళాలి అంటారు. ఇందులో స్నానం చేస్తే ఏదైనా రోగాలు ఉన్నా అన్నీ తగ్గుతాయని నమ్ముతారు భక్తులు చాలామంది. అందుకే ఇక్కడ ముందుగా స్నానము లేదా కాలు చేతులు కడుక్కొని అయితే టెంపుల్ దర్శనానికి వెళ్తారు. ఒకసారి ఈ పుష్కరిణిని మొత్తం చూడండి ఎలా ఉందో. ఇందులో ఎక్కువ కప్పలు అయితే ఉన్నాయి చూడండి. ఇవి గ్రీన్ కలర్లో, కొంచెం ఎల్లో కలర్లో ఉన్నాయి, గోల్డ్ కలర్లో ఉన్నాయి. అలాగే ఈ కొలను చుట్టూ ఇలాగా శిల్పాలను చెక్కారు చూడండి. ఈ టెంపుల్ చుట్టూతా ఇలాగా కొండలు ఉండి కొండలపైన ఇలాగ పచ్చని చెట్లు ఉంటాయి. ఇప్పుడైతే ఉమా మహేశ్వర స్వామి టెంపుల్కి దర్శనానికి అయితే ఇలాగా వెళ్తున్నాము. పుష్కరిణిలో స్నానం చేసుకొని లేదా కాలుచేతులు కడుక్కొని నేరుగా ఇలాగా ఉమా మహేశ్వర స్వామి టెంపుల్కి అయితే దర్శనానికి ఇలాగ నేరుగా వెళ్తున్నాము. ఇక్కడ ఇలాగా తోకలు పెద్దగా ఉండే కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. భక్తుల దగ్గర బ్యాగులు లేదా ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన ఏదైనా కనిపించిన కవర్లు కనిపించిన భక్తుల మీద అయితే ఈ కోతులు అయితే అటాక్ చేస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వాటర్, ఈ వాటర్ వచ్చేసి పుష్కరిణిలోకి వెళ్తుంది. ఇలాగా మేమైతే టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అంటే ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఒక్కొక్కరికి 10 రూపీస్ అయితే ఉంటుంది టికెట్ కాస్ట్. అలాగే ఇక్కడ స్వామివారి సేవా టికెట్ల వివరాలు ఉన్నాయి ఇక్కడ.
ఇది మెయిన్ టెంపుల్ లోపల ఆవరణం. ఇది టెంపుల్ లోపల ఆవరణము, ఉమామహేశ్వర స్వామి టెంపుల్ లోపల ఆవరణం ఇదంతా. ఇది వచ్చేసి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. ఇది ఈ టెంపుల్కి ఉమామహేశ్వర అని పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడి స్థల పురాణం ప్రకారం అయితే ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించాలి అని అనుకున్నారంట. ఆలయంలో ప్రతిష్ఠించవలసిన విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం యొక్క కాలి బొటన వేలు గోరు విరగడం వల్ల స్వామి వారిని ప్రతిష్ఠించలేదంట. నిరాశకు లోనైన మునీశ్వరుడు అగస్త్య మునీశ్వరుడు ఉన్నాడు కదా, తను తపస్సు చేశారంట, శివుని కొరకు తపస్సు చేశారంట. అప్పుడు తపస్సు వలన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున శివుణ్ణి ప్రతిష్ఠించమని చెబుతాడంట అగస్త్య మహా మునీశ్వరుడికి. అప్పుడు మునీంద్రుడు ఒకే శిలపై పార్వతి సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనం ఇవ్వాలని శివుణ్ణి కోరుతాడంట అగస్త్య మహామునీశ్వరుడు. అందుకే ఈ ఆలయానికి ఉమామహేశ్వర స్వామి అని పేరు వచ్చిందంట అని ఇక్కడి స్థల పురాణం అయితే చెబుతుంది. అలాగే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే లింగం పైన ఉమామహేశ్వరులు దర్శనం ఇస్తారు కాబట్టి భక్తులందరూ ఎంతో మంది ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. అలాగే ఈ టెంపుల్లో చాలా మూవీస్ సినిమాలు కూడా తీశారు. పుష్ప మూవీలో కూడా కొన్ని సీన్లు ఉంటాయి. కావాలంటే మీరు ఒకసారి పుష్ప మూవీ చూసి మళ్ళీ చూడండి ఈ టెంపుల్ మొత్తం వ్యూ. పుష్ప మూవీయే కాకుండా ఇంకా వేరే మూవీస్ కూడా ఇక్కడ తీశారు, నాకు అంత ఐడియా లేదు. ఇక్కడ గేట్ వేసి ఉంది కదా, డోర్ వేసి ఉంది కదా, లోపల సైడ్ అయితే లోపల గుహలాగా సొరంగం లాగా ఉంది. ఇక్కడ ఒకప్పుడు మునులు ఋషులు ఉండేవారంట. ఇక్కడ వచ్చేసి ఇంకో పుష్కరిణి ఉంది. ఇది వచ్చేసి అగస్త్య పుష్కరిణి అని అంటారు. ఇక్కడ శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు స్నానం చేసేవారట. ఇక్కడ స్నానం చేసేసుకుని టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళేవారంట. ఈ కొలనులో ఉన్న వాటర్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది. అలాగే ఈ పుష్కరిణిలో చేపలు చూడండి ఎలా ఉన్నాయో. నెక్స్ట్ ఈ గుడిలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే యాగంటి Basavayya చరిత్ర గురించి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడి ముఖ మండపంలో స్వయంభూగా వెలిసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టి పడుతున్నట్టు కనిపిస్తుంది మనకు చూడడంతోనే. అలాగే బసవయ్యను చూడడంతోనే రంకె వేయడానికి సిద్ధంగా ఉందేమోనని అనిపిస్తుంది.
అలాగే ఈ బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉంటుందంట. సంవత్సరానికి ఒక అంగుళం అలా పెరుగుతూ వస్తుందంట. ఇది నిజమా కాదా అని పురావస్తు శాఖ వాళ్ళు కూడా నిర్ధారణ చేశారంట. అది నిజమే అని తేలిందంట. అందుకే ఈ బసవయ్యను దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుండో భక్తులైతే ప్రదక్షిణ చేయడానికి వస్తారు. అంత మహిమ గల బసవయ్య అయితే ఈ టెంపుల్లో ఉంటాడు. అలాగే కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి రంకే వేస్తాడని శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడి ఉందంట. ఈ యుగాంతంలో ముడిపడి ఉన్న ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. ఉమామహేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఈ బసవయ్యను కూడా దర్శనం చేసుకొని ఈ ఆలయం పక్కనే సహజ సిద్ధంగా ఏర్పడిన 3 గుహలు ఉన్నాయి. వాటిని చూడ్డానికి అలాగే దర్శించుకోవడానికి వెళ్ళే ముందు ఒకసారి ఈ టెంపుల్ని చూడండి. అలాగే టెంపుల్లో లడ్డూలు కూడా అవైలబుల్గా ఉంటాయి, 15 రూపీస్. అలాగే పులిహోర వచ్చేసి 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. ఇప్పుడు టెంపుల్ వ్యూ అయితే చూడండి. మేము ముందుగా అయితే శ్రీ అగస్త్య మహాముని వారి గుహను చూడ్డానికి వెళ్తున్నాము. ఈ గుహను చూడ్డానికి వెళ్ళడానికి మెట్లన్నీ ఎక్కుతూ ఉండాలి, ఎక్కుతూ వెళ్ళాలి. మాకంటే ముందు చూడండి ఈ కోతి వెళ్తుంది. చూడండి మా వారితో పాటు వెళ్తుంది. ఈ గుహలోకి వెళ్ళడానికి దాదాపు 120 మెట్లయితే ఎక్కాలి. ఈ గుహలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివలింగం ఉంటుంది. ఈ గుహలోనే అగస్త్య మహర్షి తపస్సు చేశాడంట. అందుకే ఈ గుహని అగస్త్య మహర్షి గుహ అని అంటారు. అగస్త్య మహర్షి శివ పార్వతుల కోసమని యాగాలు చేసి తపస్సు చేస్తూ ఉంటాడట. రాక్షసుడు కాకులకు అధిపతి అయిన కాకాసుడైన రాక్షసుడు కాకుల రూపంలో వచ్చి తన తపస్సును తపోభగ్నం చేశాడు. అందుకే కాకి శనీశ్వరుడికి శాపం ఇచ్చారట. అందుకే ఈ ఆలయంలోకి కాకులు కనబడవు. ఈ గుహలోకి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి ఎన్నో ఏళ్ళనాటి శని, నరదృష్టి, గ్రహదోషాలు తొలగుతాయంట. అలాగే ఈ గుహని దర్శించుకున్న తర్వాత మనసులో ప్రశాంతత లభిస్తుందంట. అలా అని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. అగస్త్య మహర్షి గుహ లోపల సైడ్ ఇలాగా ఉంటుంది. అలాగే ఈ గుహ లోపల సైడ్ శివలింగంను చెక్కినట్టు ఆకారం అయితే కనిపిస్తుంది చూడండి. నెమలి షేప్ కూడా కనిపిస్తుంది. అలాగే సర్పం షేప్ కూడా కనిపిస్తుంది. లోపల సైడ్ అయితే ఇలాగా ఉంటుంది చూడండి.
అగస్త్య మహర్షి గుహ బయట సైడ్ వచ్చి చూస్తే ఇక్కడ గుహకి బయట సైడు ఇలాగ ఆంజనేయ స్వామి విగ్రహం లాగా కనిపిస్తుందా? ఇలాగా ఉంది చూడండి, సేమ్ ఆంజనేయ స్వామి విగ్రహం లాగానే ఉంది కదా. అగస్త్య మహర్షి గుహ చూసుకొని అక్కడ నుండి మేము బయటకు వచ్చి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అలాగే నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర స్వామి గుహను చూడడానికి వెళ్తున్నాము. ఈ గుహ లోపలికి వెళ్ళడానికి మెట్లు సౌకర్యంగా ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా కోతులు వెంట వెంటనే వస్తూనే ఉన్నాయి. ఇక్కడ వచ్చి నాతో పాటు ఈ కోతి కూడా ఫోటో దిగుతుంది చూడండి. ఈ గుహ గృహాంతర స్వయంగా వెలిసిందట. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారట, రెండో పాదం దేవుడి గడపలో పెట్టారంట, మూడో పాదం తిరుపతిలో పెట్టారంట. శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ అయితే లోపల సైడ్ ఇలాగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ లోపల నుండి బయట సైడ్ చూస్తే టెంపుల్ వ్యూ మొత్తం ఇలాగా కనిపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుహలో ఉన్న విగ్రహము తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మాణానికి ముందే ప్రతిష్ఠించబడింది. శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుపతికి ప్రత్యామ్నాయంగా మారుతుందని రాశారట. ఈ గుహ లోపల సైడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కూడా టికెట్ తీసుకొని పూజ చేసుకొని లోపలికి దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడ చూడండి కోతులు ఆటలాడుతున్నాయి. అలాగే ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు పెట్టారు. అవి ఎందుకు పెట్టారో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. లాస్ట్గా మేము థర్డ్ వన్ వచ్చేసి శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి గుహను చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఇవి గుహలుకి ఉన్న కొండలు ఉన్నాయి కదా, వాటిని పట్టుకొని ఇలా ప్రశాంతంగా నిద్రపోతే చాలా ప్రశాంతంగా నిద్ర వస్తుంది. అలాగే ప్రశాంతంగా అనిపిస్తుంది. కావాలంటే మీరు వెళ్తే ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు బ్రహ్మం గారి గుహ గురించి తెలుసుకుందాము. బ్రహ్మం గారు ఇక్కడ తపస్సు చేసుకునేవారట. ఆయన ఏర్పరచుకున్న లింగం నందీశ్వరుడు. ఇక్కడ అచ్చమాంబ అని కూడా ఉంటారు. ఈ గుహలో అచ్చమాంబ అని కూడా ఉంటారు. ఈ అచ్చమాంబ తన యజమానురాలంట.
బ్రహ్మం గారి యజమానురాలంట. ఆమె ఇంట్లో ఆవులను మేపేవారంట బ్రహ్మం గారు. ఆమె కుమారుడికి కళ్ళు కనిపించకపోయేదంట. ఆ కళ్ళను బ్రహ్మం గారు తెప్పిస్తారట. ఇక్కడే కాలజ్ఞానం రాశారని భక్తులు నమ్ముతారు. దీనిని శంకర గుహ, రోకల గుహ అని అంటారు. మేమైతే వీరబ్రహ్మేంద్ర స్వామి గుహని దర్శించుకొని బయటికైతే ఇలాగా వచ్చేసాము. మనము యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుండి లేదా వేరే డిస్టిక్ నుండి, రాష్ట్రాల నుండి రావాలి అంటే ట్రైన్, బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ట్రైన్కు వచ్చి నంద్యాలలో దిగి నంద్యాల నుండి బనగానపల్లెకి రావచ్చు. అదేవిధంగా బనగానపల్లెలో సెంటర్ పాయింట్, అక్కడి నుండి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. కర్నూలు నుండి రావాలంటే 80 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. నంద్యాల నుండి అలాగే బనగానపల్లె నుండి రావాలంటే ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. పర్ పర్సన్కి 30 రూపీస్ లేదా 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. నంద్యాల నుండి రావాలంటే రైలు సౌకర్యాలు కూడా ఉంటాయి. బనగానపల్లె నుండి టెంపుల్కి రావాలి అంటే ఆటోలు అవైలబుల్గా ఉంటాయి, బస్సులు కూడా ఉంటాయి. కాకపోతే రోజుకు 2 సార్లు మాత్రమే ఉంటాయంట. అలాగే ఏదైనా స్పెషల్ డేస్ అంటే కార్తీక పౌర్ణమి, శివరాత్రి ఆ రోజుల్లో అయితే బస్సులు చాలా ప్రొవైడ్ చేస్తారంట గవర్నమెంట్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి.